ఓకే, ఫస్ట్గా నందమూరి అభిమానులకు, తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు, మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఈ మీడియా ఈ పెట్టడానికి కారణం ఏంటంటే, మేము గత సంవత్సరం నుంచి చాలా ఆనందంగా ఉన్నాం. ఒకటి పార్టీ రావడం, రెండు మా ఎన్టీఆర్ హిట్ల మీద హిట్లు కొట్టడం, అలాగే మా బాలయ్య హిట్ల మీద హిట్లు కొట్టడం చాలా సంతోషంగా ఉన్నాం. ఇటువంటి సంతోష పరిణామాల్లో ఒక చీడి పురుగు మాకు ఇబ్బంది చేస్తుంది. అది ఎవరంటే దగ్గుపాటి ప్రసాద్, అనంతపురం ఎమ్మెల్యే. అతనికి సంబంధం లేని విషయం భుజాన్ని వేసుకొని మా ఎన్టీఆర్ని, మా ఎన్టీఆర్ తెలియని విమర్శించడం జరిగింది. ఆ ప్రసాద్కి చెప్పేది ఏంటంటే, తిట్లు అందరికి వచ్చు, మేము తిట్టడం అంటూ మొదలెడితే తట్టుకోలేడు. ఒకటి గమనించాలి, మేము అందరూ తెలుగుదేశం వాళ్ళమే, ఎవరు బయట వాళ్ళు ఎవరు లేరు. అలాగే నందమూరి అభిమానులు మమ్మల్ని ఇబ్బంది చేయాలని చూస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టం. ఇది పార్టీ కూడా గమనించాలి. మేమందరూ చేస్తేనే పార్టీ నెగ్గింది, మేమందరూ చేస్తేనే ఎన్టీ రామారావు అభిమానుల కింద ఉన్నాం మేము. అటువంటప్పుడు మమ్మల్ని వేరేగా చూడొద్దు దయచేసి.
అశోక్,
ఆ వెంకట ప్రసాద్ చేసిన వ్యాఖ్యలకి అతను క్షమాపణ చెబితే ఇంతటితో గొడవ సమస్య పోతుంది. దీన్ని ఇంకా పెద్ద చేయాలనుకుంటున్నాడు. ఎవరైతే మా అభిమాని ఈ వీడియోని బయట పెట్టాడో వాడికి వార్నింగ్ ఇస్తున్నాడు. ఇది నువ్వు తప్పుడని చెప్పకపోతే చంపుతాను అంటున్నాడట. ఇటువంటి కట్ చేసుకోకపోతే ఈరోజు స్టేట్, ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ మొత్తం అంతా ఫ్యాన్స్ అంతా కలిపి నీ ఇంటికాడ ధర్నా చేయడం జరుగుతుంది. అది గమనించుకో వెంకటేశ్వర ప్రసాద్ గారు. మీరు ఎమ్మెల్యే అయినంత మాత్రాన తోపేం కాదు. మీరు one time MLA, next MLA అవుతారో లేదో కూడా తెలియదు. మేము చచ్చేదాకా అభిమానులు, కార్యకర్తలు. ఏంటి మీరు గమనించుకోవాలి. మనిషి ఒక ఆడ మనిషిని తిట్టే ముందు మనం ఏంటి, మా స్థాయి ఏంటి, మా పరిస్థితి ఏంటి అన్నది ఒకటి అర్థం చేసుకోవాలి మీరు. కానీ మేము చాలా బాధపడుతున్నాం, అంటే మా తల్లి అంటే ఆవిడని తిట్టారు కాబట్టి. దీని మీద మీరు వెంటనే చర్య తీసుకొని, మా అధిష్టానం, పార్టీ అధిష్టానం చర్య తీసుకొని అతనితో క్షమాపణ చెప్పి అతను సస్పెండ్ చేయాలని మా అభిమానులందరి యొక్క విన్నపం.